అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గానికి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడంతో రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మరియు టీడీపీ నాయకులు మదనపల్లి పట్టణంలోని నిమ్మనపల్లి సర్కిల్ నందు బాణసంచ పేల్చి హర్షం వ్యక్తం చేశారు.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నల్లారి కుటుంబానికి ఒక ప్రత్యేకత ఉంది. నల్లారి కుటుంబంలో అమర్నాథ్ రెడ్డి గారు అనేక సంవత్సరాలు మంత్రిగా పనిచేసి ఈ జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆయన వారసత్వాన్ని కొనసాగిస్తూ కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, కిషోర్ కుమార్ రెడ్డి గారు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈ జిల్లా ప్రజలకు చేశారు. ఇప్పుడు కిషోర్ కుమార్ రెడ్డి గారు పీలేరు నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆయన ప్రకటనను మేము స్వాగతిస్తూ ఆయన ఎమ్మెల్యే కావాలని, అన్నమయ్య జిల్లాలో మంత్రి కావాలని ప్రజలంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఆయన సేవలు మరోసారి ఈ జిల్లా ప్రజలకెంత ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. టికెట్ అనౌన్స్ చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.